హాయ్ అండి, నమస్తే. Welcome to P D creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి వన్ కేజీ బూందీ లడ్డు అండి. చాలా ఈజీగా ఇంట్లోనే వినాయకుడికి మనమే చాలా నిష్టగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వన్ కేజీ బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ శనగపిండి వెయిట్ వచ్చేసి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. అందులో ఇంకొక కప్పుకు సరిపడా శనగపిండిని వదిలేసాను అనమాట. సో ఈ శనగపిండిని ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలానే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. వంట సోడాని ఎక్కువ యాడ్ చేయొద్దు. అలానే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఈ పిండిలో కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా ఈ పిండిని కలిపేసుకోవాలండి. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇంత తిక్కుగా ఉంటేనే మనకి బూందీ అనేది కరెక్ట్గా వస్తుంది. మరీ పలుచగా అయిపోతే ఆయిల్ అనేది ఎక్కువ పీల్ చేసుకొని సరిగ్గా రాదండి బూందీ. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే దోశల పిండి కంటే కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకు ఫస్ట్ టైం యాడ్ చేసుకునేటప్పుడు ఇంకా సరిగ్గా హీట్ అవ్వలేదు. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయితేనే బూందీ అనేది మనకి కరెక్ట్గా పొంగుతూ గుల్లగా వస్తుందన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మరొక రెండు నిమిషాల తర్వాత మరలా ఒకసారి చెక్ చేసుకొని బూందీని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర బూందీ గరిటె ఉందండి. నేను సో బూందీ గరిటెలతో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి తురుముకునేదైనా సరే, లేదంటే జాలి గరిటె ఉంటుంది కదా, దాంతో అయినా సరే బూందీని యాడ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బూందీని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అంటే మనకి బేకింగ్ సోడా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. బేకింగ్ సోడాని ముందుగానే ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే మన బూందీ అనేది చిల్లులు కంటే మధ్యలో హోల్స్ వచ్చేస్తాయి. అలానే ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా తక్కువ యాడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మరలా యాడ్ చేసేసుకోవచ్చు. సో మనం శనగపిండిని ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో పిండికి తగ్గట్టుగా బేకింగ్ సోడాని తీసుకొని యాడ్ చేసేసుకోవాలి. బూందీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో చూసారు కదా. పిండి మొత్తాన్ని ఇలా ఒక గరిటెతోనే యాడ్ చేసుకోవాలండి. అంటే ఒక గరిటె పిండి తీసుకొని బూందీని ఒకేసారి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండేటట్టు చూసుకోండి. లడ్డూకి బాగా క్రిస్పీగా వేయించేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకున్న ఒక టూ సెకండ్స్లో మనకి బూందీ అనేది కరెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా చూస్తారు కదా, ఒక గరిటెతోనే తీసుకొని ఒకేసారి యాడ్ చేసుకోవాలండి. మరలా మరలా యాడ్ చేసుకుంటే బూందీ అనేది ఫస్ట్ వేసుకునేది బాగా వేగుతుంది, మరలా రెండోసారి వేగింది ముద్దలా ఒకే దగ్గర ఉండిపోతుంది అనమాట. సో బూందీని పిండి మొత్తాన్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బూందీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక జాలి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, బూందీ మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ఒక వెడల్పుగా ఉండే కళాన్ని కానీ లేదా ఒక గిన్నెని కానీ పెట్టేసుకోవాలండి. అడుగు మాత్రం కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ మీడియంగా తినే వాళ్ళకి ఈ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తింటాము అని అనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. పంచదార మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వనివ్వాలి. ఇలా కాసేపటికి మెల్ట్ అయిన తర్వాత ఇలా పై నురగలా వస్తుంది కదా, దీన్ని సపరేట్గా తీసేసేయండి. పాకం వచ్చేసి ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మన ఫింగర్స్తో పట్టుకుంటే ఒక తీగలా ఫామ్ అవ్వాలన్నమాట. సో పాకం రెడీ అయిపోయినట్టే. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత బూందీని యాడ్ చేసేసుకోవాలి. బూందీని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం కలిసేలా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంటని పూర్తిగా సిమ్లోనే పెట్టేసుకోండి. మొత్తం బూందీ కలపడం అయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా అదిమి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేయండి. కాసేపు అయిన తర్వాత పచ్చకర్పూరాన్ని కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. పచ్చకర్పూరాన్ని యాడ్ చేశాక మొత్తం ఒకసారి కలిపేసుకొని గట్టిగా అదిమి పెట్టేసుకొని సపరేట్గా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం జీడిపప్పుల్ని వేయించేసుకుందాం. అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా జీడిపప్పులు అలానే ఒక గుప్పడు కిస్మిస్ని యాడ్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం బూందీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఒకసారి కలిపేసుకొని కొద్దిగా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని మరలా ఆ బూందీలోకి టర్న్ చేసేసుకోండి. ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. బూందీని కొద్దిగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల మనకి లడ్డు అనేది చాలా ఈజీగా తొందరగా చుట్టుకోవడానికి అలానే ఈజీగా ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
నేను ఒక ప్యాకింగ్ కవర్ తీసుకొని అందులో కొద్దిగా బూందీని యాడ్ చేసుకుంటూ ఇలా లడ్డూలా చుట్టేసుకున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా అయితే చాలా ఈజీగా అవుతుందండి. మీకు లడ్డు ఏమైనా సరే సరిగ్గా రాలేదు అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకొని మరలా లడ్డూలా చుట్టేసుకోండి. అంతేనండి, చాలా చాలా ఈజీగా మహాగణపతికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డూని మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.